శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో వెలిసిన kadiri lakshmi narasimha swamy వారి బ్రహ్మోత్సవాలు 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగనున్నాయి. అందులో భాగంగా స్వామివారు సూర్య మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారు మోహిని అవతార వాహనంపై మంగళ వాయిద్యాల నడుమ తిరుమాడ వీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి ఊరేగింపులో భక్తులు భజనలు చేస్తూ గోవింద నామస్మరణతో స్వామివారిని దర్శించుకున్నారు. ఇవాళ స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.
ఉండాలి, లేదా ఏదో ఒక టూ వీలర్ ఉండాలి, ఆటో ఉండాలి, లేదా sri lakshmi narasimha swamy గోవిందాయ నమః. సాక్షాత్ మహానుభావుడైనటువంటి ఆ యొక్క ఒక కీర్తన పాడి అమ్మవారి యొక్క నామస్మరణతో త్రైలోక్యం చేయబడుతుంది ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది.